భార్యలు మంగళసూత్రాల్లో పగడాలు ధరిస్తే భర్తలు చనిపోతారా? మంగళసూత్రాల్లో పగడ ఉంటే రాత్రులు నిద్ర పట్టదా? ప్రస్తుతం ఇలాంటి పుకార్లే కర్ణాటకలో జోరుగా వ్యాపిస్తున్నాయి. దీంతో తమ తాళిబొట్లలోని పగడాలను మహిళలు పగలగొట్టుకుంటున్నారు. ముఖ్యంగా బళ్ళారి, దావణగేరే, చిత్రదుర్గ, తుమ్కూరు ప్రాంతాల్లో ఇది బాగా ప్రచారంలోకి వచ్చింది. ఈ పుకార్లు విన్న పలువురు తమ సమీప బంధువులకు సైతం ఫోన్లు చేసి విషయాన్ని చేరవేస్తున్నారు. దీంతో మహిళల్లో భయం అంతకంతకు పెరిగిపోతోంది.
ತೋರಿಸಮ್ಮ ಅದನ್ನು.
ಏ.
ಎಲ್ಲಿ ಹೊಡೆದ್ರಿ? ಅದು ತೋರ್ಸಮ್ಮ ಹೊಡೆದಿದ್ದು.
ಇದು ಒಳಲು ಹೆಣ್ಮಕ್ಳಿನ ವಿಚಿತ್ರ ಕತೆ.
ఎవరు ప్రచారం చేశారో తెలియదు, కానీ పగడం ధరిస్తే రాత్రులు నిద్ర పట్టదని, భర్త చనిపోతాడనే పుకార్లు మాత్రం గాలి కంటే వేగంగా వ్యాపించేశాయి. దీంతో భయంతో మహిళలు రాత్రుళ్లు నిద్రపోవడం కూడా మానేశారు. అభం శుభమంటూ జనమంతా ఊదరగొట్టడంతో వివాహిత స్త్రీలు తాళిబొట్లలోని పగడాలు పగలగొట్టుకుంటున్నారు. ఇవన్నీ పుకార్లేనని చెబుతున్నప్పటికీ చాలా మంది వినడం లేదు. తాళిబొట్టును ఎక్కువగా ధరించేది హిందూ వివాహిత మహిళలే కాబట్టి వాళ్లలోనే ఎక్కువ మంది పగడాలను పగలగొట్టుకుంటున్నట్లుగా తెలుస్తోంది.
ఈ పుకార్లు తెలుగు రాష్ట్రాలకు కూడా వ్యాపించాయి. కర్ణాటక సరిహద్దుల్లోని ప్రాంతాలకు ఇవి పాకాయి. దీంతో అక్కడ కూడా కొందరు మహిళలు పగడాలను పగలగొట్టేస్తున్నారు. వినాయకుడు పాలు తాగడం లాంటి పుకార్లు ఎంత వేగంగా వ్యాపించాయో అందరికీ తెలిసిన విషయమే. అదంతా ఒట్టిదే అని తెలిసిన జనం వేలం వెర్రిలా ఎగబడ్డారు. పాల గిన్నెలు పట్టుకుని పరుగులు పెట్టారు. ప్రస్తుతం కర్ణాటకలో ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. అది నిజమా కాదా అన్నది ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఎవరో ఒకరు మొదలు పెట్టారు. అలా అలా పగడం ఫోబియా పాకిపోయింది.
ರಾತ್ರಿ ಎರಡು ಗಂಟೆ ಆಗಿತ್ತಾ, ಆವಾಗ ನಾವು ಮಕ್ಕಂದಿದ್ವಿ. ಫೋನ್ ಬಂತಂತ ಹೆದ್ರಿಕೊಂಬಿಟ್ವಿ. ಆಮೇಲೆ ಮತ್ತೆ ನಮ್ಮ ಹುಡ್ರು ಫೋನ್ ಮಾಡಿ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ತಾಯ ಮಣಿ ಕುಟ್ಬೇಕವ, ಎಲ್ಲ ಸತ್ತಾರ, ಫಸ್ಟ್ ಎದ್ದು ಅವ್ನು ಕುಟ್ಟಿ ಬಿಡ್ರಿ ಅಂತಂದು ಅಂದ್ರೆ, ಹಂಗೆ ನಾವು ಹೊರಗೆ ಹಂಗೆ ಎದ್ದು ಬಂದು ಎಲ್ಲರ ಜನ ಎಲ್ಲ ಕೂಡ್ಕ್ಯಂದು ತಾಯ ಮಣಿ ಕಿತ್ಬಿಟ್ವಿ.
ಯಾವ ಕಾರಣಕ್ಕೋಸ್ಕರ?
ಈ ಸಾವು ಕೆಂಪು ಮಣಿ ಹಾಕ್ಯಂದ್ರಕ ಸಾವು ಆಗೈತಿ, ಜನ ಜಾಸ್ತಿ.